తెలంగాణలో కాంగ్రెస్ పాలన అవినీతిమయంగా మారిందని బీజేపీ శాసనసభాపక్ష నేత నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. తెలంగాణలో పదమూడు కుంభకోణాలు ఆధారాలతో సహా బయటపెట్టినా స్పందన లేదని ఆయన ఆరోపించారు.
నిజామాబాద్ బీజేపీ కార్యాలయంలో రాజ్యాంగ సంవిధాన గౌరవ దివస్ పై సోమవారం వర్క్ షాప్ జరిగింది. బీజేపీ శాసనసభ పక్ష నేత నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఈ వర్క్ షాప్ కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ లపై విమర్శలు గుప్పించారు. సీఎం రేవంత్ పరిధిని దాటి విపరీత అప్పులు చేస్తున్నారని మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. అప్పులు చేసిన ఒక్క పథకం పూర్తిగా అమలు కావడం లేదని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీ స్వార్థం కోసం పనిచేస్తే బీజేపీ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. బీజేపీ నాయకులు పొతన్కర్ లక్ష్మీనారాయణ, న్యాలన్ రాజు, స్రవంతిరెడ్డి పాల్గొన్నారు.
ఇంకా మార్చి రాలేదు. మార్చి లోపలనే లక్ష ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడంటే ఎఫ్ఆర్బిఎం పరిధిని దాటి రకరకాలుగా జిమ్మికులు చేసి ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాకుండా చివరకు రాష్ట్ర ప్రభుత్వ విలువైనటువంటి భూముల్ని కూడా ప్రైవేటు బ్రోకర్ల ద్వారా ప్రైవేటు బ్యాంకుల్లో పెట్టుకొని వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చేటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండి కూడా ఇన్ని లక్షల లక్ష యాభై వేల కోట్లు దాదాపుగా, అంటే ఇంకా ముప్పై ఏడు వేల కోట్లు జనవరికే అయిపోయింది. ఇంకా మూడు నెలల్లో ఇంకా పది ఇరవై వేల కోట్లు తెస్తారో ఇంకెక్కువ తెస్తారో తెలియదు. కానీ ఇన్ని తీసుకొచ్చి కూడా కనీసం ప్రజలకి ప్రజలకు ఇచ్చినటువంటి మాట కానీ సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలు కానీ పూర్తి చేయలేనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఏ ఒక్క హామీ నెరవేర్చలే, రుణమాఫీ కూడా పూర్తిగా చేయలేకపోయింది. రైతు బంధు మొన్న ఖరీఫ్ బాయ్ ఇప్పుడు రబీకి వచ్చే రబీ కూడా అయిపోతున్నది. రెండు వేలు నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్న సంగతి కానీ, లేకుంటే యువతకు నిరుద్యోగ యువతకు ఇస్తామన్న నాలుగు వేల భృతి కానీ అన్నీ మర్చిపోయి ఈరోజు కేవలం కుంభకోణాల మీద అవినీతి మీద మాత్రమే పాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పూర్తిగా అవినీతిమయమైపోయింది. ఈ ప్రభుత్వం పూర్తిగా ఎందుకు చెప్తున్నానంటే గత డెబ్బై సంవత్సరాల చరిత్ర తీసుకుంటే వాళ్ళది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా స్వార్థం కోసం అవినీతి కోసం పనిచేసినటువంటి పార్టీ. సంవత్సరం లోపలనే ఇన్ని అవినీతి కుంభకోణాలు బయటకు వచ్చి ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం కుంభకోణాలు బయటకు వచ్చి ఇన్ని ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం అవినీతిని ఎదుర్కొంటున్న సందర్భంగా పది సంవత్సరాలు దేశాన్ని ఏలినటువంటి భారతీయ జనతా పార్టీకి ఒక్క అవినీతి మచ్చ కూడా తగలకుండా ఈ ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్న నరేంద్ర మోడీ గారు ఒకవైపు ఉంటే, కేవలం సంవత్సరం లోపల వందల కొద్ది అవినీతి కార్యక్రమాలతో పాటు కుంభకోణాలు చేస్తున్నటువంటి సంవత్సరంలోని తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా స్వార్థం కోసం పనిచేస్తుంది. భారతీయ జనతా పార్టీ పేద ప్రజానీకం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది. ఈ సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. రాజ్యాంగం గురించి మీరు ఒక్కటి నేను దయచేసి చెప్తా.
కానీ మరొక్కసారి తెలియజేస్తున్నాను, కవితకు కానీ, టిఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, అరవింద్ అనేవాడు నిజమైన పసుపు బో- పసుపుకు ఎలాంటి చెదలుండదు. పసుపు బంగారం లాంటి పసుపు. ఆ పసుపు ఇందూరులో ఉన్నాడంటే అది ధర్మపురి అరవింద్. ఆ వ్యక్తి చేసిన పెద్ద కార్యక్రమాన్ని అందరం అభినందించాల్సిన అవసరం ఉందని.